Audio Jungle. Audio Jungle.
ఇప్పుడు చూస్తే ఇలా ఉంది కదా కిచెను. 10 నిమిషాల తర్వాత చూడండి. మావారు ఫ్రెండ్స్ వచ్చారని బయట నిలబడి మాట్లాడుతున్నారు. నేను మా అబ్బాయి కోడలతో మాట్లాడుతూ ఉండిపోయాను. కుక్కర్ పెట్టాను, అందులో అన్నం పెట్టి మర్చిపోయాను. చపాతీకని పిండి కలిపి ఆ పొద్దుట మిగిలిన అన్నాన్ని వేడి చేసుకుందామని అందులో పెట్టేసి, ఒక్కటే సుగుణం నేను చేసిన మంచి పని, కుక్కర్కి అయితే విజిల్ పెట్టలే, వేడైతే సరిపోతుందని. కానీ అదే నాకు దెబ్బ కొట్టింది. విజిల్ పెట్టుంటే ఏమవునో ఆలోచిస్తేనే ఒళ్ళు జలదరిస్తోంది. మొత్తం కుక్కర్లోంచి నీళ్ళన్నీ పోయి కుక్కర్ మొత్తం మాడి మసైపోయింది. అడుగు భాగం చూడండి. మావారైతే నాకు అక్షింతలు ఇలా అలా వేయలేదు, పెట్టి మర్చిపోతామని. నిజమే, చాలా అజాగ్రత్తగానే మా అబ్బాయి కోడలతో మాట్లాడుతూ కూర్చున్నాను. కుక్కరు స్టవ్ మీద పెట్టాను అన్న మాటే మర్చిపోయాను. కుక్కర్ సర్వనాశనం అయిపోయింది. ఇది విజిల్ కూడా రావట్లేదు, అంతా అజాగ్రత్త. అందుకే కుక్కరు స్టవ్ మీద కుక్కర్ పెట్టినప్పుడు కానీ, ఎలక్ట్రికల్ వస్తువుల దగ్గర కానీ, ఇంకా ఏ పని దగ్గరైనా మన మనసు మన దగ్గరే పెట్టుకొని పని చేయాలి. నా లేచిన వేళ బాగుంది కాబట్టి సరిపోయింది. అదే ఇంకొకలా జరిగి ఉంటే అమ్మో, అది తలుచుకోవడానికే భయం. అందుకే అనుకున్నానా భగవంతుడు ఉన్నాడు నా మీద అనేసి. ఎవరైనా సరే ఏ పని చేసినా పని మీద ధ్యాస పెట్టే చేసుకోండి. ఇలాంటి అనుభవం మరొకరికి రాకూడదని నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. చూసారా, లోపల కూడా మాడిపోయింది, రబ్బర్ అంతా కాలినట్టు లూజ్ అయిపోయింది, విజిలంతా కాలిపోయి నానా హంగామా అయిందండి. ఆఖరికి పూరీ చేసుకొని ఆ పీస్ బఠానీతో మేము కూరతో తిన్నాం. ఒక అరగంట సేపు నా మనసు దడదడలాడిపోయింది భయంతో. ఇలాంటి అనుభవం ఎంతమందికి జరిగింది? పని దగ్గర కొంచెం జాగ్రత్త ఉంటు.